అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంట్లో సేమియా పాయసం చేసుకునే విధానం గురించి మీకు చూపిస్తాను. అంటే ఒక్కొక్కళ్ళ ఇళ్ళల్లో ఒక్కో రకంగా చేసుకుంటారు. మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటాం అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు కూడా మీకు చూపిస్తాను. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. దానికి నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను. పంచదార కూడా కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారండి, కొంతమంది తక్కువ తింటారు. అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఒక కప్పు పంచదార తీసుకున్నాను. దానికి ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. జీడిపప్పు తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ ముందే వేయించి పెట్టేసుకున్నానండి పక్కన. ఇలాచీ పౌడరు, సేమియా వేయించడానికి నెయ్యి తీసుకున్నానండి. ముందు ఇప్పుడు సేమియా వేయించడం ముందు బాండి పెట్టి సేమియా వేయిద్దామండి. నేను మూకుడు పెట్టి మూకుడులో 2 స్పూన్ల నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఆ నెయ్యిలో సేమియా వేయిద్దాం. సేమియా బాగా దోరగా వేగాలండి, పచ్చిగా ఉంటే బాగుండదు. సేమియా వేగుతూ ఉందండి. ఈలోపు మనం ఒక పని చేద్దాం. పాలు ఉన్నాయి కదా, ఆ పాలని కాద్దాం. స్టవ్ మీద పాలు పెట్టేసేసి అవి పొంగు రావాలండి. అవి పొంగొచ్చాక ఈ సేమియా వేద్దాం. సేమియా వేగుతూ ఉందండి. పాలు కూడా స్టవ్ మీద పెట్టేసాము. పాలు కూడా పొంగగానే చూద్దాం. చూడండి, సేమియా వేగిపోయింది. ఇలా వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ సేమియాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సేమియా ఇలా వేగించి పక్కన ప్లేట్లో పెట్టుకున్నానండి. పాలు కాగానే పాల్లో వేద్దాం సేమియా. చూడండి, పాలన్నీ పొంగిపోయాయి. నేను సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు ఈ సేమియా వేద్దాం. ఒకసారి కలుపుతామండి. మనకి పాలు చాలకపోతే మళ్ళీ మళ్ళీ కొంచెం పోసుకోవచ్చండి. ఉడికేటప్పుడు పాలు కొద్దిగా ఉన్నాయి సరిపోవు అనుకున్నప్పుడు పాలు ఇంకొంచెం పోసుకొని ఉడికించుకోవచ్చు. ఈ విధంగా పాలల్లో ఉడకబెట్టే టేస్ట్ వేరుగా ఉంటుందండి. నీళ్ళల్లో ఉడకబెడితే దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక్కసారి ఇలా పాలల్లో ఉడకబెట్టి చూడండి ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
సేమియా ఉడుకుతూ ఉందండి. మళ్ళీ ఇక్కడ ఒక గమనికండి, ఒక విషయం చెప్పాలి మీకు. సేమియా ఉడకకుండా పంచదార వేసామంటే అవి ఉడకటం చాలా లేట్ అవుతుందండి, గట్టి పడిపోయి సేమియా. సేమియా ఉడికాక మనం పంచదార పోసుకున్నామంటే చక్కగా బాగుంటుంది. సేమియా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి పంచదార కలుపుకుందాం.
వీడియో చేస్తున్నావా?
పంచదార వేసామండి. కొంచెం పంచదార కరిగి సేమియా ఇంకొంచెం ఉడికాక మనం జీడిపప్పు, ఇలాచి వేసేసుకొని స్టవ్ కట్టేసుకోవటమే. పాలు సరిపోకపోతే ఇంకొంచెం పాలు మనం పోసుకోవచ్చండి. నేను ఇంకొంచెం పోస్తాను ఇప్పుడు పాలు. ఇది అచ్చం పాలల్లోనే ఉడకబెడుతున్నానండి నేను, ఒక్క చుక్క నీళ్లు కూడా వేయలేదు, పాలల్లోనే ఉడకనిస్తున్నాను. ఇలా ఉడికిన సేమియా పాయసం రుచి అమోఘంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు సేమియా పాయసం రెడీ అయిందండి, ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేద్దాం. అలాగే ఇలాచి పౌడర్ వేద్దాం. చక్కగా దీన్ని మరి ఇంకొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. వేడి వేడి సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇది మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయగలరు. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయగలరు. Thank you.